BJP అగ్రనేత అద్వానీతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికైన తరువాత తొలిసారిగా ఆయనతోటి సమావేశమయ్యారు మోదీ. ఎల్లుండి ప్రధానిగా మూడవసారి ప్రమాణం చేయబోతున్నారు మోదీ. ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా అద్వానీకి ఆహ్వానం ఇచ్చేందుకు ఆయన నివాసానికి వెళ్లారు. మనం 10TV screen పైన కూడా విజువల్స్ మనం చూడొచ్చు. ఎల్లుండి ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి రావాల్సిందిగా అద్వానీకి ఆహ్వానం ఇచ్చేందుకు ఆయన ఇన్వైట్ చేసేందుకైతే ఆయన నివాసానికి వెళ్లారు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా ఎల్కే అద్వానీతోటి ఆయన సమావేశమయ్యారు. బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ ఆయన నివాసానికి మోదీ వెళ్లి ఎల్లుండి జరగబోయే తన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి రావాల్సిందిగా అద్వానీని ఆహ్వానించారు మోదీ.
संस्कार है और अपने जो बुजुर्ग हैं, जो अपने मार्गदर्शक हैं, उनका किस तरह से सम्मान करती है, ये भी दर्शाती है ये तस्वीरें अपने।
బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికైన తరువాత తొలిసారి ఆయన నివాసానికి స్వయంగా ప్రధాని మోదీ వెళ్లి ఎల్లుండి జరగబోయే తన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి తప్పకుండా హాజరవ్వాల్సిందిగా ఆయన్ను ఆహ్వానించేందుకు ఆయన నివాసానికి వెళ్లారు. అనంతరం ఇరువురు కూడా కొద్దిసేపు చర్చించుకున్నారు. మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీని ఎన్నుకున్నారు ఎన్డీఏ పక్ష ఎంపీలు. దీంతో ఎల్లుండి సాయంత్రం 6 గంటలకు ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీని ఆహ్వానించేందుకు ఆయన నివాసానికి స్వయంగా నరేంద్ర మోదీ వెళ్లి ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి ఎల్లుండి జరగబోయే కార్యక్రమానికి రావాల్సిందిగా ఇన్వైట్ చేశారు.